ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీయాత్ర చేసే ప్రతి ఒక్కరూ కాశీలో ఖచ్చితంగా 9 రోజులు నిద్ర చేయాలి అని అనుకుంటారు. కాశీలో 9 రోజులు నిద్ర ఎందుకు చేయాలి అని అంటే, తల్లి గర్భంలో మనిషి ఉండేది నవమాసాలు. కాశీ ఒక్కటే జన్మరాహిత్యాన్ని ఇవ్వగల పుణ్యక్షేత్రం. కనుకే వ్యాస మహర్షి కాశీలో 9 నెలలు దీక్షలో ఉండి ఆ తరువాతనే స్వస్థలాలకు వెళ్ళాలని చెప్పారు. కనీసం 9 రోజులైనా కాశీలో ఉండి వెళ్ళాలని సూచించారు. ఆ 9 రోజుల్లో మనం అక్కడ కాశీలో ఉండి ఏమి చేయాలి అంటే, విశ్వేశ్వర నామస్మరణ, దానాలు చేయటం, ధర్మ ప్రసంగాలు వినటం, ఏకభుక్తం ఉండటం, ప్రాతకాల స్నానం ఉదయం, రాత్రి విశ్వేశ్వర దర్శనం, కోపం లేకుండా ఉండటం, అబద్ధాలు మాట్లాడకుండా ఉండటం కనీసం అక్కడ ఉన్న 9 రోజులైనా చేయగలగాలి. కాశీలో ఉండే 9 రోజుల్లో మొదటి రోజు చేసే కార్యక్రమాలు ఏమిటంటే, 33 కోట్ల దేవతలు తీర్థాలతో సర్వ పరివారంతో సేవింపబడుతున్న శ్రీ కాశీ విశ్వేశ్వర శరణు అనుజ్ఞ అని మనసులో స్మరించుకొని మణికర్ణికా తీర్థానికి వెళ్ళాలి. చక్రతీర్థం అంటారు దీనినే. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మహాదేవుని సేవలో ఇక్కడే తరించాడు. తత్ఫలితంగా ఏర్పడిన మణికర్ణికకు విశిష్టత చేకూరింది. మణికర్ణికలో స్నానాలాచరించి బ్రాహ్మణులకు దానాలు చేయాలి. అక్కడ నుండి డుండి వినాయకుడిని దర్శించి 21 గరికలను, 21 కుడుములను సమర్పించాలి. 21 సార్లు గుంజీలు తీసి 21 రూపాయలు దక్షిణగా సమర్పించాలి. అన్నపూర్ణాదేవిని, విశాలాక్షిదేవిని, జ్ఞానవాపి, సాక్షి గణపతులను దర్శించుకొని నివాసాలకు చేరుకొని భోజనం చేయాలి. రాత్రికి విశ్వనాథుని దర్శించాలి. పండ్లు, పాలు ఆహారంగా రాత్రికి స్వీకరించాలి. కాశీలో ఉండే 9 రోజుల్లో మొదటి రోజు చేయవలసిన కార్యక్రమం ఇది. ఓం నమః శివాయ.